Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి Lunch Box Recipe మీకు షేర్ చేస్తున్నానండి. అదే కొత్తిమీర రైస్ అండి. ఇది చాలా బాగుంటుంది, పిల్లల లంచ్ బాక్సులకి ఇవ్వడానికి బాగుంటుంది. లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా, అంటే కొంచెం లంచ్ తిని ఏదైనా ఈవినింగ్ వచ్చి తింటారు కదా, అలాంటప్పుడైనా చేసి పెట్టడానికి బాగుంటుంది. చాలా సులువుగా అయితే చేసుకోవచ్చు. దీనికోసం నేను కొత్తిమీర కట్ చేసుకొని నీట్గా ఒక 3-4 టైమ్స్ బాగా కడిగానండి. కడిగిన తర్వాత ఇలాగా ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఓన్లీ ఆకేనండి, ఏమి కాదు, మిగతావి ఏమి కాదు, ఓన్లీ ఆకే గ్రైండ్ చేస్తాను. ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, టమాటా వేసుకుంటాం అన్నమాట. నేను ఏ ఫ్రైడ్ రైస్కైనా కొంచెం నెయ్యి వేస్తానండి. నెయ్యి వేయగానే మనకి ఆ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. మనం చేసే రైస్ ఐటెంకి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. తర్వాత పిల్లలకి కూడా నెయ్యి రెగ్యులర్గా ఒక్క స్పూన్ అయినా వాళ్ళకి పెడుతుంటే వాళ్ళకి గుడ్ ఫ్యాట్ అన్నమాట. నెయ్యి చాలా మంచిది, వాళ్ళకి బోన్స్ అవి స్ట్రాంగ్గా ఉంటాయి, వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారు. తర్వాత స్కూల్లో అది వాళ్ళ ఆడ్డాలు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి స్ట్రెంగ్త్ ఉంటుంది. కొంచెం పప్పులో నెయ్యి వేసి పెట్టడం, లేదంటే ఇలాంటి రైస్ ఐటమ్ చేసి పెడుతుంటే అలాంటప్పుడు కొంచెం నెయ్యి వేసి చేస్తుంటే ఆయిల్తో పాటు నెయ్యి, ఒకే నెయ్యి వేసామంటే వాళ్ళు తినరు. అందుకని ఆయిల్తో పాటు నెయ్యి ఒక స్పూన్ వేస్తే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇక్కడ నెయ్యి నూనె బాగా మరిగిన తర్వాత నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని ఆ రెండు బాగా వేగిన తర్వాత కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాను కదా, అదైతే ఇక్కడ వేసేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ బిర్యానీ మసాలా పౌడర్ ఉంది, అది వాడుతున్నాను. అది కానీ మీకు లేదు అన్నప్పుడు అయితే మొదట ఆయిల్ వేసినప్పుడే లవంగా, దాల్చిన చెక్క అలాగ వేసుకున్న బాగుంటుంది. నాకైతే ఇక్కడ గరం మసాలా పౌడర్ ఉంది కాబట్టి నేను అవి వేయలేదు. రెండు కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే పిల్లలు కదండి, ఎక్కువ ఘాటు అది తినరు. అందుకని నేను సింపుల్గా కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ టమాటాలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పౌడరు, తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం పచ్చి స్మెల్, కొత్తిమీర కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ పోయే వరకు బాగా వేపుకోవాలి. బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. నేను నార్మల్ బియ్యమేనండి, సోనా మసూరియే, బాస్మతి కాదు. నార్మల్ బియ్యంతోనే చేసుకున్నాను. బాస్మతితో కూడా మనం ఇలా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ బియ్యంతోనే చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాం. వేసుకొని ఇలా కలిపేసుకొని ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 5 మినిట్స్ కొంచెం వేపేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ అన్నమాట కొలత, అలా వేసుకొని మనం విజిల్ పెట్టేసుకోవడమేనండి. చాలా సులువుగా చేసుకోవచ్చు, ఇష్టంగా తింటారు. మెయిన్ మా బాబు ఏంటంటే కొత్తిమీర ఆకు ఎందులోనే వేసినా తీసి పడేస్తాడు, తినడు, అస్సలు తినమాట. అంటే పప్పులో కానీ కూరలో కానీ ఎక్కడైనా మనం గార్నిషింగ్ పైన కొంచెం కొత్తిమీర వేస్తాం కదా, అలా కొత్తిమీర వేస్తే అస్సలు తిండు. కొత్తిమీర మెయిన్ డైజెషన్ అవుతుంది కదండి. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా కొత్తిమీర రైస్లా చేసి పెడుతుంటే కనీసం వీక్ ఒక్కసారి తిన్నా వాళ్ళకి మంచిది కదా అని చెప్పేసి నేను ఇలా చేస్తుంటాను. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగ ఆకులు అంటే కొత్తిమీర కానీ ఇలాంటివి ఏమైనా తినము అంటే ఇలా రైస్ చేసి పెట్టియండి, వాళ్ళకి తెలియపడదు, తింటారు, ఇష్టంగా కూడా తింటారు. దీనిలో మనకు కావాలంటే మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్సులకనే కాదు, ఎప్పుడైనా స్పెషల్గా ఇచ్చేసి దీంతో మంచి నాన్ వెజ్ కర్రీ చేసుకొని కూడా తినచ్చు. స్పెషల్గా ఎప్పుడైనా సండే అలాంటప్పుడు కూడా చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇలాగైతే వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను. 3 విజిల్కి నాకు అయిపోయింది అన్నమాట. చూస్తున్నారా, ఇప్పుడైతే బాక్సుల్లో సర్దేసుకుంటున్నాను పిల్లలిద్దరికి. ఈ బాక్సుల్లో ఏంటంటే వేడిగా ఉంటాయండి.
వాళ్ళు తినే వరకు వేడిగా ఉంటుంది. పాపదైతే హాట్ బాక్స్, బాబుది కూడా హాట్ బాక్స్ టైపే, అండ్ దానిలో కూడా వేడిగా ఉంటుంది తినే వరకు. చూస్తున్నారా, ఇలా స్టీమ్ వస్తుంది పైకి. మార్నింగ్ మార్నింగ్ టైం అయిపోతుంటుంది కదా, ఆ టైంలోని ఇలాగ వేడి వేడిగానే పెట్టేస్తాను, పాడవదు మనకు. అదే స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్సుల్లో అయితే మటుకు మనకేంటంటే స్మెల్ వచ్చేస్తుంది. ఇదిగోటి ఇలాగైతే రెడీ అయిపోయింది. నచ్చిందా నా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.